హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు నాకు ఇంట్లో ఎప్పుడు నేను జాబ్ చేసేటప్పుడు కూడా ఎప్పుడైనా సరే వాణియే కూరగాయలు కోసి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచేది నేను స్కూల్ నుంచి వచ్చేటప్పటికి. అలాగా పగలంతా దాని పనులు అవి చేసుకున్న తర్వాత ఇలా నాకు అన్నీ చిన్న చిన్న పనులు అన్నీ సాయం చేసేది. ఇది ఇంచుమించు నెల రోజుల నుంచి సిక్ అయిన తర్వాత చాలా రోజుల తర్వాత మా వాణి మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయినట్టు కదా వాణి.
హ్మ్.
మా వాణి కూరగాయలు కోస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత అది కొంచెం మామూలు అయ్యి నీరసం తగ్గి మళ్ళీ దాని పనులు చేసుకుంటూ నాకు సాయం చేస్తుంది. అలా కూర్చుని ఉండి కూడా సాయం చేస్తుంది. ఇగో మేము రేపు ఆదివారం కదా కూరగాయలు రెడీ చేసుకుంటున్నాము ఇద్దరం కూర్చొని. నేను ఇంకా నేను మామిడికాయలకు వస్తున్నాను, మా వాణి బీరకాయలకు వస్తుంది.
బీరకాయ.
అలాగా తనకి ఎంత తన ఆరోగ్యం ఎంతవరకు సహకరిస్తే అంతవరకు సాయం చేయడానికే చూస్తే తప్పించి అలా కూర్చోవాలని కానీ బద్ధకంగా ఉండాలని కానీ దానికి ఉండదు. ఎప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఏదో అమ్మ ఆ పని చేస్తాను ఈ పని చేస్తాను అంటుంది. అలాగే స్టవ్ దగ్గర కూడా అది నుంచోగలిగితే ఎంతసేపు నుంచోగలిగితే అంతసేపు కూడా నుంచుని ఏవో చిన్న చిన్న కషాయం కాయటమో ఇలా ఇటువంటి పనులు చేస్తుంది. అందుకని మా వాణి చేసే ఈ పనులు కనుక మీకు నచ్చితే మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, చెప్ప షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.
Thank you.
Thank you.